నా మాట వినమ్మా ఏ పీకేమ్మా ఏం కాదు ఎవరు మేమేంటి మేము మేము
ఏందమ్మా? మీరైతే ఇళ్ళ మంచికుంటాయా మీరు మరి మీరు మాత్రం చూడాలయ్యా ఆ, మరి దేని వల్ల ఇదంతా మీరు చేసేది దేని వల్ల
మీ ఇష్టం ఇక మీ కర్మ మీ కర్మ ఇక మేమేం
ఓ బాబు
బాబు నువ్వు వద్దు బాబు
చేసేది
అవసరంగా నువ్వు పోతావు నువ్వు కూడా పోతావు గుర్తుపెట్టుకో
నీ ఇష్టం మరి.
మీ మీ ఇష్టం ఇక ఎందుకంటే ఇక మేము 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 మేము
ఇది ఆ, జనాల కోసమే కదా చేసింది మరి అది కూలితే ఏం చేస్తారా బాబు బ్రిడ్జి కూలింది అనుకో తిరిగిపోరా.
పోండి అయ్యా పోండి బ్రిడ్జి కూడితే అప్పుడు మీకే బాధ్యత మరి ఆ, సరే ఆ,
చూడని రేపు పో- కేసీఆర్ చెప్తావా ఇప్పుడు కాంగ్రెస్ గెలిచినాడు చెప్తావా
కేసీఆర్ కేసీఆర్ ఉంటే ఇంకా
సరే చేసుకోండి
కేసీఆర్
గట్టెందుకొచ్చు
మీ
చెప్తావా ఎవరు చెప్తారు
కేసీఆర్ ఉంటే ఈ గట్టెందుకొచ్చు కేసీఆర్ లేక కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వం తెచ్చుకోరుగా అందరికి రోడ్డు సుల్లి పెట్టిపోయిండు రా కొత్త ప్రభుత్వం
మరేగా వేసింది బస్సులు ఫ్రీ ఆ, ఐదు వేలు వస్తాయి గ్యాస్ ఫ్రీ కరెంట్
అ- అడుగుయండి
మా ఇనవా మా పది నిమిషాలు జీప్ వస్తుందని చెప్తున్నాను కదా ఎందుకు?
ఫ్రీ అని ఇచ్చిరుగా వేసిరుగా ఓట్లేసి గెలిపించినాంగా అందుకోసం నోట్ల మంచిగా పెట్టిండు
వీరభద్రం బండి ఎక్కి తిట్టే
మాకు బస్సులు కా- కార్లు బైకులు అవి పోతాయి ఒక బైక్ ఒక్కటే మనం పోతారు కావాల్సింది పొద్దులేస్తే ఇటు పోయేవాళ్ళం
ఎక్కి తీ- ఎక్కి తీస్తారా తీయండి ఏ వీడియోలు తీస్తారో తీయండి పెట్టండి పెట్టండి ఏ వీడియోలు తీస్తారో తీసి పెట్టండి ఇది కొంచెం అన్న ఎవరైనా ఏమైనా ఇయ్యండి అన్న కొంచెం ఇది ఇది ఆడవాళ్ళు ఆడవాళ్ళని ఒక్కదాన్ని చేస్తాను మీకు కళ్ళు.
తీయాల్సింది.